జీవన తొలి సంధ్య నీతోనే ఆరంభం, నీతో ప్రతి క్షణము ఆస్వాదించెదను. జీవన మలి సంధ్య నీతోనే సహవాసం, కలనైన మరువను నీ సాహచర్యము. జీవ
సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న ప్రభు బిడ్డలైన మీ అందరికీ ఎమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనమ, ఎలా ఉన్నారు? కుటుంబంలో కుటుంబ సభ్యులందరూ క్షేమంగానే ఉన్నారు కదూ? ఎన్నటికీ ఎప్పటికీ మనం క్షేమంగానే ఉంటాం. క్షణమాత్రం ఉండే చులకని శ్రమలకు భయపడకండి, కలవరపడకండి. నీవు ఆరాధించే దేవుడు క్షేమానికి ఆధారుడు. క్షేమానికి ఏ దేవుడు ఆధారుడో ఆ దేవుణ్ణి నీవు ఆశ్రయించిన తరువాత నీకు క్షేమం ఇవ్వకపోతే ఇంకెవరికి క్షేమం ఇస్తాడు చెప్పు? ఆయన నమ్ముకున్న ఆయన పిల్లలైన మనకు ఆశీర్వాదం, క్షేమం దేవుడు ఇవ్వకపోతే ఇంకెవరికి ఇస్తాడు చెప్పు? నువ్వు కష్టపడి సంపాదించేది నీ పిల్లలకే కదా నువ్వు ఇచ్చేది. దాచి దాచి తిని తినక కడుపు చొప్పుకొని నా పిల్లలు నా పిల్లలని పిల్లల కోసం ఎంతో ఆరాటపడి దాస్తావే, కలిగిందంతా నీ పిల్లలకే కదా నువ్వు ఇచ్చేది. తల్లిదండ్రులను చూసినప్పుడు దేవుడు ఎట్టివాడో మనకు అర్థం అవుతుంది. నీవే నీ పిల్లలకి అంత చేయగలిగినప్పుడు పరలోకపు తండ్రి ఇంకెంత చేయగలుగుతాడు? ఎప్పటికీ ఎన్నటికీ నీవు క్షేమంగానే ఉంటావు. ఆ క్షేమాన్ని కనులారా చూచే ప్రభు దగ్గరికి వెళ్ళే కృప దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. మంచిది. ఈరోజు శనివారం కదా, ఉదయం 10 గంటలకి ఉపవాస ప్రార్థన. తప్పకుండా ఉపవాస ప్రార్థనలు కలుసుకుందాం. రేపు పునరుత్థానపు ఆరాధన కదా, ఉదయం 5:45కి ఫస్ట్ సర్వీస్. గోధుమ పిండి నైవేద్యాన్ని గూర్చి విన్నాం. ఈరోజు నూనెను గూర్చి. గోధుమ పిండి ఎంత తీసుకున్నారో చేరడు, అట్ that same time నూనె చేరడు ఈక్వల్గా ఎందుకు తీసుకున్నారు? చక్కటి సందేశం ఫస్ట్ సెషన్లో.
సెకండ్ సెషన్లో ఎన్నాళ్ళు ఇంకెన్నాళ్ళు ఈ కన్నీళ్ళు సెకండ్ సెషన్లో. మూడో సెషన్లో పరిశుద్ధాత్ముడు నడిపించే మార్గం, మూడు దివ్యమైన సందేశాలు ఆదివారం ఉదయకాలమందు. అలాగే 26వ తారీఖు అనగా రేపు ఆదివారం సాయంత్రం ఉప్పల్ ప్రాంతంలో నాగోల్ అనే స్థలంలో కుటుంబ ఆశీర్వాద ప్రార్థన. సాతాను కుటుంబాలను విచ్ఛిన్నం చేస్తున్న దినాలు, మన కుటుంబాలను ఎలా కట్టుకోవాలో, కుటుంబాలను కట్టే చక్కటి దివ్యమైన సందేశం పరిశుద్ధాత్ముడు సిద్ధపరిచారు. హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. మంచిది. ఈ దినం పరిశుద్ధాత్ముడు మీతో పంచుకోమని నా హృదయాన్ని పురికొల్పిన ఓ దివ్యమైన మాట కీర్తనల గ్రంథం 103వ కీర్తన, 102వ కీర్తన 13వ చరణం. నీవు లేచి సీయోనును కరుణించెదవు, దాని మీద దయచూపు కాలము వచ్చెను, నిర్ణయకాలమే వచ్చెను. ఆమేన్. ఈ కీర్తన ఎవరు రాశారు, ఎలాంటి స్థితిగతుల్లో రాశారో ప్రారంభంలో అంటాడు, దుఃఖం చేత ప్రాణము సొక్కినవాడు యెహోవా సన్నిధిని పెట్టిన మొర. విన్నారా? దుఃఖము చేత ప్రాణము సొక్కినవాడు యెహోవా సన్నిధిలో పెట్టిన మొర. ఈ కీర్తనలో అంటాడు, దేవా నీవు లేచి సీయోనును కరుణించెదవు, దాని మీద దయచూపు కాలము వచ్చెను, నిర్ణయకాలమే వచ్చెను అని దావీదు భక్తుడు రాసినటువంటి కీర్తన. ఎలాంటి స్థితుల్లో రాశాడు? దుఃఖము చేత ప్రాణం సొక్కిపోయేటట్లుగా ఏడ్చాడు. బా అంటే ప్రాణం సొక్కిపోయి అంతగా ఏడ్చాడంటే ఎంత దుఃఖం కలిగి ఉంటుందో. చిన్నతనంలో సహజంగా పిల్లలు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు వాళ్ళు ఏదైనా తుంటరి పని చేస్తే అమ్మ వాడికి భయం కలగటానికి, నాన్న భయం కలగటానికి పెటా పెటా రెండు దెబ్బలు కొడతాడు. దెబ్బలు కొట్టినప్పుడు పిల్లలు ఏడ్చి ఏడ్చి అని వెక్కి వెక్కి ఏడ్చి అప్పుడు సొక్కిపోయి నిద్రపోతారు చూసారా? దావీదు పరిస్థితి కూడా అది. ఏడ్చి ఏడ్చి దుఃఖం చేత ప్రాణం సొక్కిపోయిన క్షణాన దేవుని సన్నిధిలో పెట్టినటువంటి మొర. ఈ ఉదయం వాక్యం వింటున్న తమ్ముడా, చెల్లి, నీ గుండెల్లో కూడా చెప్పుకోలేని దుఃఖం, ఆ బాధ ఎవరితో చెప్పుకోవాలో, ఎవరితో చెప్పుకుంటే ఆ గుండె చప్పుడు, గుండెల్లో దాగిన మనోవేదన తీరతాదో అర్థం కాక, ఎవరికి చెప్పినా ఆ గుండెల్లో వేదన తీరక, ఒకవేళ గడిచిన రాత్రి ఏడ్చి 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 ప్రాణం సొక్కిపోయిన దానిలాగా మంచం మీద సోలిపోయావేమో. ఏడ్చి ఏడ్చి ప్రాణం సొక్కిన వాడిలాగా మంచం మీద పండుకోవటానికి కూడా మనసు లేక కిందే చాపేసుకొని ఆ చాప మీదే దుఃఖంతో ఒకవేళ పండుకున్నావేమో. తమ్ముడా, దుఃఖం చేత ప్రాణం సొక్కినవాడు పాడిన పాటిది. ఆ పాటలో, ఆ ప్రార్థనలో, ఆ కీర్తనలో తాను మాట్లాడుతున్న మాట, నీవు లేచి సీయోనును కరుణించెదవు. విన్నారా? నీవు లేచి సీయోనును కరుణించెదవు అంటే సీయోను అనే పట్టణం, పట్టణం కాదు కానీ ఇక్కడ తన జీవితం శిథిలమైపోయింది. శిథిలమైపోయిన పరిస్థితిలో ప్రాణం సొక్కినట్లుగా ఏడ్చిన ఆ క్షణాన్ని కూడా ఈ భక్తుడు మాట్లాడుతున్న మాట చూడండి. నీవు లేచి నన్ను కరుణిస్తావయ్యా, నా పట్ల దయచూపు కాలం వచ్చిందయ్యా, నిర్ణయకాలమే వచ్చింది అని ఆ సంక్లిష్ట పరిస్థితుల్లో మాట్లాడుతున్నాడు. దైవజన్మ, నీ జీవితంలో కూడా నీ చుట్టూత ఎన్ని ప్రతికూల పరిస్థితులు ఆవరించినా, ఎన్ని ప్రతికూల పరిస్థితుల చేత నలగగొట్టబడ్డా, నీ కంఠంలో నుంచి ఎప్పుడూ విశ్వాసపూరితమైన మాటలే రావాలి. ఇక అయిపోయింది నా పని, అలాంటి మాట రాకూడదు. నాశనం అయిపోయింది నా బ్రతుకు, ఆ మాట రాకూడదు. ఇక మట్టిగట్టుకుపోయింది నా జీవితం అన్నట్లుగా రాకూడదు. ఆ ప్రతికూల పరిస్థితులలో కూడా విశ్వాసపు వాక్కు నీ నోట నుంచి బయలుదేరొచ్చునుగాక. ఏమంటాడు? నీవు లేచి నన్ను కరుణిస్తావు, నా పట్ల నువ్వు దయ చూపిస్తావు. దయ చూపే కాలం, ఆ నిర్ణయ కాలము వచ్చే ఉన్నది. అంటే ఎంత విశ్వాసపూరితమైన మాట మాట్లాడుతున్నాడో చూడండి. నిజమే, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో అనేక మంది భక్తులకు అనేక మంది భక్తుల జీవితాల్లో దుఃఖభరితమైనటువంటి అనుభవాలు ఎదురయ్యాయి. ప్రాణం సొక్కేటట్లుగా ఏడ్చారు. కానీ వారి కంఠంలో నుండి విశ్వాసపు వాక్కు చావలేదు. భక్తుడైన యోబు ఊజు దేశానున్న ప్రజలందరిలో మిక్కిలి ధనవంతుడు, విన్నాం కదా. ఒక్క రోజులో పరిస్థితులు తలకిందులైపోయాయి.
అపర కుబేరుడిగా ఉన్నవాడు, ఆగర్భ శ్రీమంతుడిగా ఉన్నవాడు అదే దేశంలో పరిస్థితులు తలకిందులై కడుదరిద్రుడిగా మారిపోయాడు. ఆ దారిద్ర్యపు స్థితిలోకి వెళ్ళిన తర్వాత కూడా నోటి మాటతో కూడా దేవుని మీద సనగలేదు. సనగకపోగా అంటాడు, శోధించబడిన మీదట, చెప్పండి చెప్పండి, చెప్పాలి తెలుసు కదా, శోధించబడిన మీదట నేను సువర్ణంలాగా మార్చబడతాను. ఓ, శోధించబడ్డా నాశనం అయిపోతాను అని అనలా. ఏమన్నాడు? శోధించబడిన మీదట నేను సువర్ణంలాగా మార్చబడతా. అంటే ఈ శోధన కాలం తీరిన తర్వాత నా విలువ ఇంకా పెరుగుతుంది, నా ఆశీర్వాదం ఇంకా పెరుగుతుంది, నా ఆధ్యాత్మిక స్థాయి ఇంకా పెరుగుతుంది, నా దేవుడు నన్ను నేను మరెక్కువ విలువ కలిగిన వాడిగా మార్చబడతాను. విశ్వాసపు మాట మాట్లాడుతున్నాడు. నా విమోచకుడు సజీవుడు, తర్వాత ఆయన భూమి మీద నిలుస్తాడు. కుళ్ళిబట్టిపోయిన ఈ దేహాన్ని మరలా బాగు చేస్తాడు. నా దేవుణ్ణి భూమి మీద చనిపోయిన తర్వాత పరలోకంలో కనులారా చూస్తానని ఏ మాటలు మాట్లాడుతున్నాడు? విశ్వాసపూరితమైన మాట మాట్లాడుతున్నాడు. బిడ్డ, దుఃఖంతో నీ చుట్టూతా ఉన్న పరిస్థితులను బట్టి ఏడ్చి ఏడ్చి, ఏంటో ఈ పిల్లలు, ఏంటో ఈ భర్త, ఏంటో ఈ భార్య, ఏంటో ఈ అనారోగ్య స్థితిగతులు, ఏంటో ఈ ఆర్థిక ఇబ్బందులు, ఈ ఇబ్బందుల మధ్యలో నలగొట్టబడే దానికంటే చచ్చిపోతే పోయింది కదయ్యా. ఎవరి కోసం బ్రతకాలయ్యా? దేనికోసం బ్రతకాలయ్యా? పిల్లలు పిల్లలు పిల్లలని పిల్లల మీద ఎన్నో ఆశలు పెట్టుకుంటే ఒక్కడు నన్ను అర్థం చేసుకోడే. అర్థం చేసుకోకపోగా నా కడుపును పుట్టిన పిల్లలే నాకు శత్రువులు అయిపోయారు. నా గుండెల్లో బాధ ఎవరికి చెప్పుకునేదయ్యా? ఏడ్చి ఏడ్చి సొక్కిపోయిన దానిలాగా ఒకవేళ చెల్లి, తల్లి, ఈ మాట వింటున్నావేమో, నీ చుట్టూతో ఆ పరిస్థితులు ఆవరించిన దావీదు మాట్లాడినట్లుగా మాట్లాడు. ఏమని? నీవు లేచి సీయోనును కరుణించేదవు. కీర్తనలో చూస్తాం కదా, దేవుడు కరుణిస్తే పడిపోయిన ప్రాకారాలు మరలా తిరిగి కట్టబడతాయి. ఆమేన్. పడిపోయిన పతనమైపోయిన బ్రతుకులు పునర్నిర్మించబడతాయి. ఓ మాట అంటావా? దేవా లేచి నన్ను కరుణించవా? నువ్వు తప్పకుండా కరుణిస్తావు. గర్భాన పుట్టిన బిడ్డను తల్లి కరుణించక మాంతాదా? చెప్పండి.
గర్భాన పుట్టిన బిడ్డను తల్లి కరుణించక మానతదా? బిడ్లారా, మన తల్లిదండ్రుల గర్భాన మనం పుట్టేమేమో, కానీ దేవుని రక్తం పంచుకొని మనం పుట్టినటువంటి బిడ్డలం. ఎన్నడూ ఎప్పుడు ఆయన నిన్ను మర్చిపోడు, తప్పకుండా కరుణిస్తాడు. కరుణించటం మాత్రమే కాదు, దయచూపే కాలము వచ్చి ఉన్నది. బిడ్డ, ఇంతకాలం దేవుడు నా పట్ల కఠినం చూపాడు అని అనుకున్నావేమో. ఆయన కఠినం చూపే కాఠిన్యుడు కాదు. ఈ దేవుడు దయగలవాడు. ఆమేన్. చెప్పండి, ఏ దేవుడు? దయాదాక్షిణ్య పూర్ణుడు, దయగలిగినది వాడు. దయ చూపే కాలం వచ్చింది. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో సమూయేలును గూర్చి చూస్తాం కదా, మనుషుల దయలోనూ దేవుని దయలోనూ వర్ధిల్లెను అని. చిన్నపిల్లోడిగా ఉన్నప్పుడు తల్లి షిలోహు మందిరంలో విడిచిపెట్టింది. నేను అడుగుతా మిమ్మల్ని, ఆ చిన్నవాడైన సమూయేలుకు ఎవరు తోడుగా ఉన్నారు? అమ్మా లే, నాన్న లేదు. తన తర్వాత పుట్టిన తన తమ్ముళ్ళు చెల్లెండ్రు సమూయేలుకు తోడుగా ఉన్నారా? లేదు. ఒక్కడే ఒంటరిగా షిలోహు మందిరంలో పెరిగాడు. నేనంట, ఏ మనుషుని తోడు అతనికి లేదు, కానీ దేవుని దయ అతనికి తోడుగా ఉంది. ఆమేన్. ఎవరి దయ? దేవుని దయ అతనికి తోడుగా ఉంది. ఆ దయ తోడుగా ఉండటాన్ని బట్టే వాక్యంలో చూస్తాం కదా, నీ దయచేతనే మా కొమ్ము హెచ్చించబడుతుంది అని. ఎస్, సమూయేలును గురించి మనం చూస్తే దాను మొదలుకొని బెయేర్షెబా వరకు ప్రఖ్యాతిగాంచిన ప్రవక్తగా హెచ్చించబడ్డాడు. ఎవరు సమూయేలు? ఊరు పేరు లేని పక్క పల్లెటూరుకు చెందినవాడు. మిమ్మల్ని అడుగుతా, కింద కామెంట్ బాక్స్లో రాయండి, సమూయేలు ఊరి పేరేంటి? రైట్. దావీదు ఊరి పేరు బెత్లెహేమ్ అని అందరూ చెప్తారు. రైట్. యేసుప్రభు ఎక్కడ పుట్టారంటే ఎఫ్రతా బెత్లెహేములో పుట్టారంటారు. సంతోషం. నేను మిమ్మల్ని అడిగే మాట ఏంటంటే, సమూయేలు పుట్టిన ఊరు కింద బైబిల్లో చూసి రాయకూడదు. బైబిల్లో చూడకుండా తెలిసిన వాళ్ళు కింద కామెంట్ బాక్స్లో రాయండి. విచిత్రం తెలుసా? పక్కా పల్లెటూరు, ఊరు పేరు లేని గ్రామంలో పుట్టి పెరిగినోడు. కృపగల దేవుని దయ సమూయేలు మీద ఉండటాన్ని బట్టి పల్లెటూరు నుంచి లేవనెత్తి ప్రపంచానికి సమూయేలును దేవుడు పరిచయం చేశాడు.
దాను మొదలుకొని బెయేర్షెబా వరకు చిన్నపిల్లల్ని కదిలించినా పెద్దలను కదిలించినా సమూయేలు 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 మాట్లాడుతూ ఉంటారు. కారణం ఏంటో తెలుసా? దేవుని దయ అతని మీద నిలిచున్నది గనుక ప్రఖ్యాతిగాంచిన ప్రవక్తగా ఆ చిన్నవాడు స్థిరపడ్డాడు. నేను మాట అంట, షిలోహు మందిరంలో సమూయేలు గొప్ప ప్రవక్త అవ్వటానికి చేయూతనిచ్చిన వాళ్ళు ఎవరేం లేరు, చేయి పట్టుకొని పైకి లేవనెత్తిన వాళ్ళు ఎవరూ లేరు. సమూయేలుకు ఆధారం దేవుని దయ. తమ్ముడా చెల్లి, లోకంలో నీకే ఆధారం లేకపోయినా దేవుని దయ నీ మీద నిలిచి ఉంది. ఈరోజు కాపోయినా రేపు, రేపు కాపోయినా ఏ నాటికైనా నీ కొమ్ము హెచ్చించబడేటట్లుగా దేవుడు నిశ్చయంగా కార్యం చేయునుగాక. అయితే ఒకటి చెప్పమంటారా? ఇవన్నీ జరిగించడానికి ఒక కాలాన్ని దేవుడు నిర్ణయించాడు. ఆ కాలానికి పెట్టబడిన పేరేంటో తెలుసా? నిర్ణయ కాలము. చెప్పండి చెప్పండి, ఏ కాలము? నిర్ణయ కాలం. అంటే ప్రతి దానికి ఒక సమయాన్ని ప్రసంగిలో చూస్తాం కదా, ప్రతి దానికి ఒక కాలాన్ని దేవుడు నిర్ణయించాడు. ఒక కోడి గుడ్డు పెడితే ఆ గుడ్డులో నుంచి పిల్లలు ఎప్పుడు బయటికి రావాలి, కాలాన్ని దేవుడు నిర్ణయించాడు. ఒక విత్తనం విత్తితే విత్తిన విత్తనం ఎప్పుడు మొలకెత్తాలి, అది ఎప్పుడు మొక్క అవ్వాలి, అది ఎప్పుడు చెట్టు అవ్వాలి, ఆ చెట్టులో నుంచి కాయలు ఎప్పుడు రావాలి, ఓ కాలాన్ని దేవుడు నిర్ణయించాడు. ఓ తల్లి గర్భం దాల్చింది. గర్భం దాల్చిన వెంటనే గర్భంలో నుంచి బిడ్డ బయటికి రాడు కదా. 9 నెలల కాల వ్యవధిని దేవుడు నిర్ణయించాడు. నేనంట 9 నెలల కాల వ్యవధి వరకు తల్లి అలా ఓపికగా కనిపెడితే గర్భంలో ఉన్న శిశువే తన్నుకుంటూ బయటకు వస్తాడు. ఆమేన్. ఆ గర్భంలో ఉన్న శిశువు నిర్ణయ కాలం వచ్చినప్పుడు బయటకు వస్తాడు. చెల్లి, ఓ దివ్యమైన మాట చెప్తాను. బంగారు భవిష్యత్తు దేవుడు నీ కొరకు దాచిపెట్టాడు. నీ కన్నీళ్లు తుడవబడే రోజు ఒకటి దాచిపెట్టాడు. ఏడ్చిన చోటే నవ్వే దినాలు దేవుడు నీకు దాచిపెట్టాడు. తలదించిన చోటే తలెత్తుకుని తిరిగే రోజులు దేవుడు నీ కొరకు దాచిపెట్టాడు. కూలిపోయిన చోటే, కృంగిన చోటే ఆకాశమంత ఎత్తుకు లేవనెత్తబడే రోజులు దేవుడు నీ కొరకు దాచిపెట్టాడు. గర్భంలో ఉన్న శిశువు బయటకు కనపడడు కదా, అలాగే నీ కొరకు దాచిపెట్టిన మేలైన దినాలు నీకు కనపడకపోవచ్చు. నిర్ణయ కాలం వచ్చినప్పుడు ఆ బిడ్డ తనంతట తానే బయటకు వచ్చినట్లుగా నిర్ణయ కాలం వచ్చినప్పుడు అవి నీ కళ్ళతో చూస్తావు, సంతోషించి గంతులు వేస్తావు.
నేనంట, తమ్ముడా, ఈరోజే ఆ నిర్ణయ కాలమేమో, ఈరోజే దేవుడు నీ పట్ల దయచూపే కాలమేమో. దేవుడు లేచి యేసు నామం పేరిట చెల్లి ఈరోజే నిన్ను కరుణించునుగాక, నీ పిల్లలను కరుణించునుగాక, నీ పరిచర్యను దేవుడు కరుణించునుగాక. ఇది కరుణించే దినం, దయచూపే దినం, కన్నీళ్లు తుడవబడే నిర్ణయ కాలం. అట్టి కృప దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. మన మధ్యలో కైకలూరు ప్రాంతానికి చెందిన మన ప్రియ సహోదరులు దండు రామరాజు గారు ఉన్నారు. ఒకసారి ప్రైజ్ లార్డ్ చెప్పండి అయ్యా. రాజుగారు ప్రార్థన చేస్తారు. అందరూ ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన.
మా పరిశుద్ధుడు అయిన తండ్రి యేసయ్యానికి స్తోత్రాలు తండ్రి.
అవునైనా,
ఈరోజు ప్రభా దావీదు కొరకు ప్రభా భక్తులు ఎంత విశ్వాసంగా ఉన్నారో ప్రభా నువ్వు మాకు నేర్పించావు తండ్రి.
అవునయ్యా
యోబు తన సమస్తము కోల్పోయిన ప్రభా తండ్రి ఎలాగా నీ కోసం నిలబడ్డాడో ప్రభా తండ్రి, అలాగే ప్రభా 10 మంది పిల్లలు ఒక్కరోజు పోయినా తన విశ్వాసాన్ని వదలలేదు ప్రభా.
తండ్రి, అవునయ్యా,
దేవానికి స్తోత్రాలు తండ్రి. అలాగే సమూయేలు ఏ తోడు లేకపోయినా ప్రభా నీ తోడుగా నిలిచాడు ప్రభానికి స్తోత్రాలు తండ్రి.
ఎస్, అవును ప్రభు,
దేవా తల్లి తోడు లేకపోయినా తండ్రి, ఎల్కానా తోడు లేకపోయినా, సహోదరులు తోడు లేకపోయినా ప్రభా అయినా నువ్వు తోడుగా ఉండి సమయంలో ఎలా పెంచావో ప్రభా ఈరోజు మాకు ఇవన్నీ మాకు నేర్పావు తండ్రి. నీకు స్తోత్రాలు.
అవును నాయనా,
నీ కృపను బట్టి, నీ కృప ప్రేమను బట్టి ప్రభా దేవా మీ దాసుల్ని ప్రభా నాయన ప్రతి ప్రాంతాల్లో ప్రభా బహుబలంగా మీరు ఆడుకుంటున్నారు నాయన, మీకు స్తోత్రాలు.
అవును నాయనా,
పౌలు ఏ స్థలములో అడుగుపెట్టినా ప్రభా దేవా అయ్యా ఎలాగా నువ్వు తండ్రి దీవించావో ప్రభా, ఎలాగ ప్రభా దాన్ని ఎలా సేవ చేశారో అలా మీరు చేయించుకుంటున్నారు తండ్రి.
అవును నాయనా.
మీకు స్తోత్రాలు తండ్రి. నీ కృప ఎంత గొప్పదో ప్రభా. దేవా ఈ వాక్యాన్ని బట్టి ప్రభా ఏ దుఃఖములో మీరున్నా ప్రభా తండ్రి దేవుడు తోడుగా ఉంటే చాలు అని ప్రభా ఈరోజు మాకు నేర్పించినందుకు మీకు స్తోత్రాలు తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభా. యేసయ్య ఉంటే మాకు చాలు ప్రభా, సహాయం చేయమని యేసు నీ నామంలో ఏడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.
ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక.
ఆమేన్.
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 ఆమేన్. Thank you. అందరికీ వందనాలు. Thank you. అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక.
ఆమేన్.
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 ఆమేన్. Thank you. అందరికీ వందనాలు. Thank you.